మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అయితే మనం గతంలో యూదా పత్రిక యొక్క వివరాలను ధ్యానించుకున్నాం. అయితే ఇప్పుడు యూదా పత్రిక రాయడానికి గల కారణాలు ఏంటో ధ్యానించుకుందాం. ఈ పత్రిక రాయడానికి గల కారణాలు మూడు నాలుగు వచనాలు మనం గమనించినట్లయితే, ఈ వచనాలు జాగ్రత్తగా గమనిస్తే, అందరికీ కలిగేడి రక్షణను గురించి రాయాలని తలిస్తే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించిన బోధలో కొందరు రహస్యముగా జొరబడి, ఏంటంట, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించిన పరిచర్యలు లేదా బోధలు కొందరు రహస్యంగా జొరబడి తప్పుడు బోధలతో సంఘాలను భ్రష్టు పట్టిస్తున్నారు. కాబట్టి వారికి వ్యతిరేకంగా సంఘాన్ని హెచ్చరిస్తూ ఈ పత్రికను రాస్తున్నానని చెప్పేసి భక్తుడు చెప్తున్నాడు. అయితే దానికి ముందు యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు దాసుడను యాకోబు సహోదరుడనైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమ, మనము గతంలో భక్తుడైన యూదా గారు ఏ పరిస్థితుల్లో ఈ పత్రిక రాశారో చూసుకున్నాం. అయితే ఈ పత్రికను మనం ధ్యానించేటప్పుడు పైవచనంలో యూదా గారు యేసుక్రీస్తు ప్రభుల వారి సొంత చిన్న తమ్ముడైనప్పటికీ తనను తాను యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడు అంటూ పరిచయం చేసుకుంటున్నాడు. ఇంకా మనం ఈ యాకోబు పత్రిక చూసుకుంటే యూదా గారి అన్నయ్య యేసుక్రీస్తు ప్రభుల వారి వద్ద పెద్ద తమ్ముడైన యాకోబు గారు కూడా నేను క్రీస్తు దాసుడను అంటూ పరిచయం చేసుకుంటున్నారు. ఎందుకని వారు అలా చెప్పుకోవడానికి కారణం ఏమిటంటే, యేసుక్రీస్తు తమ్ముడు అని గర్వంగా చెప్పుకునే అధికారం వాళ్ళకు ఉంది. కానీ ఎందుకు చెప్పుకోలేదు? ఎందుకంటే మొదటగా ఆయన ఎవరో వీరికి బాగా తెలిసింది. శారీరకంగా భూమి మీద మనిషిగా తమకు అన్నయ్యగా పుట్టిన ఆయన మరణ పునరుత్థానం తర్వాత దాన్ని చూసిన వారికి నిజంగా ఆయన దేవుని కుమారుడని, దేవుడని అర్థమైంది. కాబట్టి ఆయన సహోదరులమని చెప్పుకోకుండా ఆయన దాసులమని చెప్పుకుంటున్నారు. తమను తాము తగ్గించుకుంటున్నారు. ఇంకా తమ రక్త సంబంధం కన్నా ఆత్మీయ బంధాన్ని చూపించడానికి ఇష్టపడుతున్నారు. ఇక పౌలు గారు కూడా అంటున్నారు, యేసుక్రీస్తు దాసుడను, అపోస్తలుగా నుండుటకు పిలువబడిన వాడను. పేతురు గారు కూడా ఇలాగే అంటాడు, యేసుక్రీస్తు దాసుడను అపోస్తలుడైన సీమోను పేతురు, మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పి రాయునదని రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు. ఒకసారి వీరు ఉపయోగించిన పదం యొక్క అర్థం మనం గ్రీకు భాషలో గమనించినట్లయితే, ఎందుకంటే ఇది గ్రీకు భాషలో రాయబడింది కాబట్టి గ్రీకు భాషలో వీరు ఉపయోగించిన పదం డౌలస్. డౌలస్ అంటే బానిస లేదా కట్టు బానిస. బానిస అంటే ఒక యజమాని యొక్క ఆస్తిగా ఉన్న మనిషి. మనిషే కానీ అది ఆ యజమానికి సంబంధించిన ఆస్తి. ఈ బానిసకు చట్టపరమైన ఏ విధమైన హక్కులు ఉండవు, జీతం ఉండదు. యజమాని ఏది చెబితే అదే చెయ్యాలి. ఒకవేళ యజమానికి కోపం వచ్చి కొట్టినా తిట్టినా చివరికి చంపినా కేసు లేదు. ఎందుకంటే యజమాని ఆస్తి కాబట్టి. యజమాని ఏమైనా చేసుకోవడానికి అధికారము హక్కు గలవాడు. కారణం, యజమాని వెల ఇచ్చి కొనుక్కున్నాడు. ఇది ఆ కాలంలో వారు వాడిన పదానికి అర్థం. ఈ భక్తులంతా మేము యేసుక్రీస్తు ప్రభుల వారికి దాసులము, అనగా బానిసలము, కట్టు బానిసలమని చెప్పుకున్నారు. ఇంతగా వారు తమను తాము తగ్గించుకున్నారు. ఈ రోజుల్లో ఎంతోమంది నాయకులు, దైవ సేవకులు తమ తాతను బట్టి, తమ తండ్రిని బట్టి మేము అంతా ఇంత అని చెప్పుకుంటున్నారు. మా తాతలు నేతలు త్రాగారు, మా మూతుల వాసన చూడండి అంటున్నారు. నిజానికి వీళ్ళు సున్నా, వీరిలో సరికేమీ లేదు. తమ తండ్రిని బట్టి లేక తాతను బట్టి చలామణి అవుతున్నారు. మరికొంతమంది మూడు పాటలు రెండు ప్రసంగాలు చేసి టీవీల్లో ప్రసారం చేసి మేము అంతా ఇంత అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఈ గొప్ప దేవుని సేవకులు మేము యేసుక్రీస్తు దాసులమని అంటున్నారు. యేసయ్యకు సొంత తమ్ముళ్ళైనా మేము ఆయన దాసులమని చెప్పుకొని తగ్గించుకొని బతుకుతున్నారు. ఇక పౌలు గారు, పేతురు గారు యేసయ్య ద్వారా అపొస్తలులుగా పిలువబడి గొప్ప అద్భుత కార్యములు చేస్తూ బలమైన సువార్త పరిచర్య చేస్తున్నా ఆదిమ సంఘానికి స్తంభాలుగా విధి విధానాలు రాసిన వ్యక్తులైనా ఎంతో తగ్గించుకొని మేము యేసుక్రీస్తుకు దాసులమని, అనగా కట్టు బానిసలమని చెప్పుకుంటున్నారు. ఇంతగా తగ్గించుకున్నారు కాబట్టే అంత ఘనమైన సేవా పరిచర్య చేశారు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని. ప్రియ దైవసేవకుడా, ప్రియ విశ్వాసి, సంఘ పెద్ద, క్వైర్ లీడర్, పాటగాడ, వాయిద్యకారుడా, నీకు కలిగిన ఆధిక్యతలను బట్టి, తలాంతులను బట్టి అతిశయిస్తున్నావా లేదా తగ్గించుకుంటున్నావా? హెచ్చించుకుంటే తగ్గించబడతావని మర్చిపోకు. పైనున్న దేవజనులు తమను తాము తగ్గించుకున్నారు కాబట్టి హెచ్చింపబడ్డారు. నీవు అలాంటి తగ్గింపు మనసు కలిగి ఉండాలి. మనం ఇందాక ధ్యానించుకున్నట్లు మనమందరం దాసుల కోసం చూసుకుంటే, అంటే క్రీస్తుకు దాసులుగా ఉండటానికి, లోకానికి పాపానికి దాసులుగా ఉండటానికి చాలా తేడా ఉంది. లోకానికి బానిసలుగా ఉన్న వారికి యజమాని సాతానుగాడు, చివరికి వారికి కలిగే ఫలం నరకం. అయితే నీతికి నిజ దేవునికి బానిసలుగా చేసుకుంటే వారికి యజమాని యేసుక్రీస్తు ప్రభుల వారు, చివరికి వారికి లభించేది నిత్య జీవం, పరలోకం. కాబట్టి దేవుని వాక్యం వింటున్నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేనికి బానిసలుగా ఉంటారో మీరే తేల్చుకోండి. అయితే గమనించాల్సిన విషయం ఏమిటంటే, మనం లోకానికి సాతానికి బానిసలమైనా సరే దేవుడు మనల్ని క్రీస్తు ద్వారా విమోచించి మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి ఆయన రాజ్యానికి వారసులుగా చేయాలనుకుంటున్నాడు. అందుకే యూదా గారు చెప్తున్నారు, నేను క్రీస్తుకు బానిసని, ఆయన కొరకే పనిచేసేవాడను, ఆయనను మాత్రమే సంతోషపెట్టేవాడను. నేను క్రీస్తుకు బానిసను గనుక నేను మీతో చెప్పబోయే విషయాలు సత్యాలు. ఎందుకంటే నేను క్రీస్తును సంతోషపెట్టడానికి మీ క్షేమాభివృద్ధి కొరకు ఈ విషయాలు రాస్తున్నాను. అయితే ఒకసారి మనం దాసుల యొక్క విధులు అంటే వారు చేయాల్సిన పని ఏంటి, వారి పాత్ర ఏంటో ఒకసారి ఆలోచిద్దాం. మొదటగా దాసులు యజమానులు చెప్పే ఆజ్ఞను తప్పకుండా పాటిస్తాడు. అదేవిధంగా క్రీస్తు దాసుడిగా పిలువబడిన ఓ సేవకుడా, విశ్వాసి, నీవు కూడా ఆయన చెప్పిన మాటను తప్పకుండా పాటించాలి. బైబిల్లో దేవుడు చెప్పిన ప్రతి విషయాన్ని తప్పిపోకుండా పాటించాలి. లేకపోతే కొరడాతో కొట్టడానికి యజమానికి పూర్తి అధికారం ఉందని మర్చిపో. రెండవదిగా, దాసుడు యజమానికి సంపూర్తిగా లోబడి ఉంటాడు. అదేవిధంగా క్రైస్తవుడు, సేవకుడు, విశ్వాసి కూడా దేవునికి సంపూర్తిగా లోబడి ఉండాలి. నేను జ్ఞానిని కదా అని నీకు నువ్వు అనుకోకుండా ఆయన అధికారానికి సంపూర్తిగా లోబడి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడోదిగా, ఒకసారి దేవుని దాసులైన మాటకి లోబడి ఏం చేశారో గుర్తు తెచ్చుకుందాం. అబ్రహాము గారికి దేవుడు చెప్పాడు, నీ తండ్రి ఇంటి నుండి నేను చూపబోయే దేశానికి వెళ్ళిపో. అలా చెప్పగానే ఆయన మాట తప్పకుండా తనకు కలిగిన సమస్తాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు అబ్రహాము గారు. చూసారా, అబ్రహాము గారు ఎక్కడ ఒక ప్రశ్నించలేదు. దేవుణ్ణి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎన్ని రోజులు అక్కడ ఉండాలి, ఎందుకు వెళ్ళాలి, వెళ్తే నాకేమిస్తావు లాంటి ప్రశ్నలు అడగకుండా సమస్తాన్ని తీసుకొని కనాను దేశం వెళ్ళిపోయారు అబ్రహాము గారు. అందుకే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడనని రాయబడింది.
అంతేకాకుండా విశ్వాసులందరికీ తండ్రిగా చేసింది ఆ లోబడటమే. ప్రియమైన విశ్వాసి, నీకు ఆ లోబడుట అనేది ఉందా? ఇస్సాకు గారితో కూడా దేవుడు కరువు వచ్చింది కానీ నీవు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండని చెప్తే కరువులో కూడా దేవుని నమ్మాడు. కాబట్టి నూరంతల ఫలాన్ని, నూరంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. యాకోబు గారు కూడా దేవుని మాటలకు శిరసావహించాడు. అందుకే దేవుడు నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అన్నారు. ఎందుకంటే వీరంతా ఆయన చెప్పిన మాటలను సంపూర్తిగా లోబడి పాటించారు. న్యాయాధిపతులు సమూయేలు గారు, సౌలు గారు, ఇలా అందరూ దేవుని మాటలను విని ఆయనకు లోబడి వారి ఇంటిని, వారి గృహాన్ని, వారి దేశాన్ని, వారిని కాపాడుకోగలిగారు. ఇలా చెప్పుకుంటూ పోతే దావీదు గారు దేవుడు చెప్పిన ప్రతి మాటకు లోబడి చక్రవర్తి అయ్యారు. చివరికి నా ఇష్టానుసారుడైన మనిషిగా దేవుని చేత పిలువబడ్డాడు. ఇర్మియా గారిని పెళ్లి చేసుకోవద్దు అంటే దేవుని మాటకు లోబడి పెళ్లి చేసుకోలేదు. ఏజ్కేల్ గారిని నీ భార్యను తీసివేస్తాను ఏడవకన్నారు, అలాగే చేశారు. ఇంకా ప్రవక్తలు, అపోస్తలులు దేవుడు చెప్పిన మాటను సంపూర్తిగా లోబడ్డారు. అందుకే ఇంత ఘనమైన సేవను చేశారు. కాబట్టి ఓ దేవుని దాసుడా, విశ్వాసిగా పిలువబడుతున్న నీవు దేవుని మాటకు సంపూర్తిగా లోబడు. అప్పుడు దేవుడు నిన్ను ఉపయోగించుకొని ఘనమైన గొప్ప కార్యాలే కాకుండా నువ్వు చూడలేని ఎన్నో అసాధారణమైన కార్యాలు చేస్తారు. యెహోషువ గారు, మోషే గారు అయిన మాటకు సంపూర్తిగా లోబడ్డారు కాబట్టి ఎన్నో గొప్ప అద్భుతాలని చూడగలిగారు. ఎర్ర సంద్రాన్ని పాయలు చేశారు, సూర్యచంద్రుల్ని ఆపేశారు, యోర్దాను నదిని ఆపేశారు. దేవునికి తనను తాను సంపూర్తిగా అప్పగించుకున్న మనుషులు కావాలి. వారిని ఉపయోగించుకుని దేవుడు ఎన్నో ఘనమైన కార్యాలు చేసి చెయ్యాలని ఆశపడుతున్నాడు. మరి నీవు ఆయనకు సంపూర్తిగా లోబడతావా? ఒకసారి ఆలోచించుకో.